Deputy C M Janasena party అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో భాగంగా వేములపాటి అజయ్ సూచనలతో సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో నాలుగవ రోజు పొదలకూరు మండలంలోని పొదలకూరు పంచాయతీ నందు పాత బస్టాండ్ దగ్గరలో ఉన్న పంట కాల్వని పూడిక తీసి బ్లీచింగ్ కొట్టడం జరిగింది. ఆ పరిసర ప్రాంతాల్లో కూడా అంటు రోగాలు ప్రబలకుండా మా వంతు మేము మా యొక్క మా అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని వాణి భవానీ నాయుడు, స్థానిక జనసేన నాయకులు మనోజ్, సంజు, రాకేష్, మస్తాన్, రాజారెడ్డి, బీజేపీ మండల అధ్యక్షుడు అయోధ్య రామయ్య, పెంచలయ్య, సుబ్రహ్మణ్యం, ధనుంజయ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. డిప్యూటీ సీఎం మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వారోత్సవాలలో భాగంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఐదు రోజుల పాటు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు నాలుగవ రోజు పొదలకూరు మండలంలోని పొదలకూరు పాత బస్టాండ్కి ఆనుకుని ఉన్నటువంటి పంట కాలువ, ఈ కాలువ గత వైసీపీ ఐదు సంవత్సరాల పాటు పాలనలో మంత్రి సొంత మండలంలో కనీసం ఈ కాలువను మరమ్మతు చేయండి అయ్యా, కాలువలో చెత్త తొలగించండి అని చెప్పి అనేక సార్లు మేము కాలువలో దిగి నిరసనలు చేస్తే ఆ ఐదు సంవత్సరాల పాటు ఆయన నిమ్మక్క నీరెత్తినట్లు ఉండి కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి సంపదని దోచుకొని భవనాలను నిర్మాణం చేసుకొని ఆయన మాత్రం ఆనందంగా ఉన్నాడు. కానీ ఆయన సొంత మండలంలో ప్రజలకి ఏమొచ్చినా ఇబ్బంది లేదు, ఏం పోయినా ఇబ్బంది లేదు, నేను మాత్రం బాగుంటే చాలా అన్నటువంటి ఆలోచనతో ఉన్న వ్యక్తి కాబట్టి డిపాజిట్లు కూడా లేకుండా మొన్న ఎన్డీఏ కూటమిలో భాగంగా ఓడించగలిగాం. అదేవిధంగా పొదలకూరు మండల ప్రజలందరికీ నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఆయన ఏదైతే వైసీపీ పాలనలో రెండు సార్లు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఆయనకు ఓట్లేసి గెలిపిస్తే ఆయన ఆయన తండ్రి గారి విగ్రహాలు పెట్టుకునే దానికి మాత్రం పొదలకూరు మండలాన్ని వాడుకున్నాడు. కానీ పొదలకూరు మండలంలో కనీసం కాలువల్లో చెత్త ఎత్తిన పరిస్థితి లేదు, పంచాయతీలలో బ్లీచింగ్ కొట్టించిన పరిస్థితి లేదు, పంచాయతీలకు వచ్చిన నిధులన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్కి చేరుకున్న విషయం ప్రజలందరూ గమనించబట్టే ఎన్డీఏ కూటమిని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. అదేవిధంగా ఏదైతే మా అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమిలో భాగంగా ప్రధాన పాత్ర పోషించి ఈరోజు రాష్ట్ర రాజకీయాలలోనే కాదు దేశ రాజకీయాల్లో కూడా ఒక చరిత్ర సృష్టించి అటు నరేంద్ర మోడీ గారు కావచ్చు, ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, డిప్యూటీ సీఎంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ప్రజలలో ఆదరణ పొంది మొట్టమొదటగా ఆయన ఎన్డీఏ కూటమిలో భాగంగా డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొదటి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన ఇచ్చిన పిలుపు మేరకు క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనేటువంటి నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడుకునే దానికి ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించి ముందుకు రావాలని పిలుపునివ్వడం, అదేవిధంగా మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఏది చేసినా సరే ఆయన జన్మదిన వేడుకలలో స్వచ్ఛందంగా గ్రామాలకు ఉపయోగపడే విధంగా ప్రజలతో మమేకమై అనేక కార్యక్రమాలు చేయమని చెప్పి ఆయన పిలుపునివ్వడం, అందులో భాగంగా నాలుగు రోజుల పాటు హై స్కూల్స్లో చెట్లు నాటడం కావచ్చు, పంచాయతీ కాలువలో కాలువని క్లీన్ చేయించడం కావచ్చు, బ్లీచింగ్ వచ్చడం కావచ్చు, అనేక కార్యక్రమాలు చేశాం. అందులో భాగంగా పొదలకూరు మండలం పొదలకూరు మండలం అంటే సర్వేపల్లి నియోజకవర్గానికి తలకాయ లాంటిది. అటువంటి మండలంలో ఏదైతే వేల సంఖ్యలో చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి పొదలకూరు సెంటర్లో అనేక షాపుల్లో కొనుగోలు చేసి రాకపోకలు జరిగేటువంటి పరిస్థితి. అయితే ఈ పంట కాలువ లెవెల్ హైట్ చేయలేదు, కనీసం కాలువలు కూడా క్లీన్ చేసిన పరిస్థితి లేదు. నిజంగా ఇక్కడికి వచ్చి చూస్తే ఇప్పుడు అంటురోగాలు ప్రబలి ప్రజల ప్రాణాలు పోయే పరిస్థితి, కనీసం బ్లీచింగ్ కొట్టినటువంటి పరిస్థితులు కూడా గత ప్రభుత్వంలో లేవు. ఎన్డీఏ కూటమిలో భాగంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తాం. ఈ బ్రిడ్జిని హై లెవెల్ చేపించి కాలువలన్నీ కూడా పూడికి తీర్చే విధంగా ఎన్డీఏ కూటమి పనిచేస్తుంది. రాష్ట్ర ప్రజలు ఏ విధంగా అయితే ఎన్డీఏ కూటమిని నమ్మారో అదే నమ్మకంతో మా అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న శాఖలలో పర్యావరణం ఒకటి, పంచాయతీలు, అదేవిధంగా అటవీ శాఖ, వీటన్నిటి మీద కూడా మంచి ఉద్దేశంతోనే అన్ని విధాల గ్రామాలను అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తాం. అదేవిధంగా ఏదైతే గాంధీజీ గారు కళ్ళలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని స్థాపించడంలో నడుం బిగించినటువంటి వ్యక్తి మా అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు. మరి ఆయనకి సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలని, రైతులని, యువతని, అదేవిధంగా మా గ్రామ పార్టీ నుంచి ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలని, రైతులని, యువతని, అదేవిధంగా మా గ్రామాలని ఇంకా అభివృద్ధి చేసి ఐదు సంవత్సరాల్లో ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళేదానికి కృషి చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మీకు అటువంటి శక్తి సామర్థ్యాలు భగవంతుడు ఇవ్వాలని, మీరు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. జై జనసేన, జై భీమ్.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్.